ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లుపై జనసేన నేత శివకుమార్ మండిపడ్డారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి విమర్శించే ముందు అధికారుల నుండి ప్రొద్దుటూరులో ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ ఆరు నెలల్లో పూర్తి చేస్తాన్న ఎమ్మెల్యే ఎంతవరకు పునాదులకే పరిమితమయ్యారన్నారు. రాష్ట్రంలో మీరు అభివృద్ధి చేశారా లేదా అప్పులు వృద్ధి చేశారో చెప్పాలన్నారు.
ధైర్యంగా రావడం జరిగింది. అందులో ముఖ్యంగా నేను జన సైనికుణ్ణి. మొన్న జరిగిన నారా చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి జెండా సభలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు యువకులంతా కలిసి ముందుకు రావాలి అనే పిలుపు మేరకు నేను ఈరోజు ధైర్యంగా రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ రాష్ట్రం గురించి, మన ప్రొద్దుటూరు పట్టణంలో జరుగుతున్న మన రాచమల్లు గారి గురించి మొదటగా చెప్పదలుచుకున్నాను. వన్ ఇయర్కి రాచమల్లు గారు వన్ ఇయర్కి ఐదు వందల కోట్ల చొప్పున అభివృద్ధి చేస్తా అని చెప్పారు. ఆ విధంగా ఐదేండ్లకి కలిపి రెండు వేల ఐదు వందల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్లు ఎక్కడ అభివృద్ధి చేశాడో, ఎక్కడెక్కడ ఏం చేశారో అనేది ఒక్కసారి క్లియర్ కట్గా అతనే తెలు చెప్పుకుంటే అది అది కూడా సరిపోతుంది. అది కాకుండా అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరి చేసి ఉంటేనే ఓట్లేయండి, అభివృద్ధి చేస్తేనే ఓట్లేయండి అని ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా వీధి వీధికి వెళ్ళి చెప్తున్నాడు. అభివృద్ధి చేశారా లేదంటే అప్పును వృద్ధి చేశారా అనేది ఒక్కసారి తెలుసుకోవాలి. నేను జన సైనికుణ్ణి. మొన్న జరిగిన నారా చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి జెండా సభలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు యువకులంతా కలిసి ముందుకు రావాలి అనే పిలుపు మేరకు నేను ఈరోజు ధైర్యంగా.